మూడు కోట్ల పది లక్షల మందికి సన్న బియ్యం ఇస్తే రేషన్ పెద్ద బార్లు తీరిన లైన్లు ఉంటే ఇవాళ ఆయన అంటున్నారు రేషన్ షాపుల బార్లు తీరిన మీరు గ్రామాలలో రేషన్ షాపులు ఎందుకంటే తెరవలే బెల్ట్ షాపులు మీరు తెరిచినారు పది తర్వాత రేషన్ షాపులు తెరిచి సన్న బియ్యం ఇస్తుంటే ప్రతి పేదవాడు పెద్దవాడు రేషన్ షాపు లో సన్న బియ్యం తీసుకోవాలని లైన్ లో నిలబడియాల లక్షలాది మంది కోట్లాది మంది సన్న బియ్యం తీసుకొని బుక్కడ గువ్వ తింటుంటే మీ కళ్ళల్లో నిప్పులు పోసుకుంటున్నారు ఇది మీకు భావ్యమా అని నేను అడుగుతున్న వాళ్ళని అందుకే మిత్రులారా రేషన్ కార్డులు ఇవ్వాలన్నా ఇందిరమ్మ రాజ్యంలోనే సన్న బియ్యం పెట్టాలన్నా ఇందిరమ్మ రాజ్యంలోనే మీరు పండించిన కనీస కనీసం ధర ఇవ్వడమే కాదు ఐదు వందల రూపాయల బోనస్ ఇవ్వాలన్న ఇందరమ్మ రాజ్యంలోనే సాధ్యం మీరు బ్యాంకుల్లో తెచ్చుకున్న అప్పులు రెండు లక్షల రూపాయల రుణమాఫీ ఇరవై ఐదు లక్షల యాభై ఐదు వేల తొమ్మిది వందల అరవై ఎనిమిది మందికి ఇరవై ఒక్క వేల కోట్ల రూపాయలు పంద్రా ఆగస్టు నాడు మీకు రుణ విముక్తులను చేసి ఏ విధంగా దేశ స్వతంత్రం పేదలకు వచ్చిందో రుణ విముక్తి నుంచి బ్యాంకుల నుంచి స్వతంత్రం ఇప్పించి పేదలకు ఇరవై ఒక్క వేల కోట్ల రూపాయల రైతు రుణమాఫీ చేసిన ప్రభుత్వం ఇందిరమ్మ రాజ్యం అనే ఈ సందర్భంగా చెప్తున్నా ఇదే కాదు రైతు భరోసా ఇస్తలేరు రైతు భరోసా రేవంత్ రెడ్డి ఎగ్గొట్టాడు రైతులను మోసం చేసిందని ఊరూరా వాళ్ళు ఒకలా ఏడుపులు ఏడ్చిరు ఇంటింటికి పోయారు కడుపులో తలకాయ పెట్టిరు కడుపులోనే సంతోషంగా ఉంది ఎగ్గొట్టే బాగుండు మా పండుగ పండు అని కానీ అన్నాడు తుమ్మ నాగేశ్వరరావు గారిని పట్టు విక్రమార్క గారిని మంత్రివర్గ సభ్యులందరిని పిలిచి పేదలకు రైతు భరోసా తొమ్మిది రోజుల్లో తొమ్మిది వేల కోట్లు ఒక్క కోటి నలభై తొమ్మిది లక్షల మంది రైతులకు ఈ రోజు మన ఒక్క కోటి నలభై తొమ్మిది లక్షల ఎకరాలకు డెబ్బై లక్షల మంది రైతులకు తొమ్మిది వేల కోట్లు రైతు భరోసా ఖాతాలో తొమ్మిది రోజుల్లో వేసి రైతుల కళ్ళల్లో సంతోషం చూసిన వ్యవసాయం దండగా కాదు వ్యవసాయం పండుగాని గిట్టుబాటు ధరతో పాటు బోనస్ ఇచ్చిన రైతు రుణమాఫీతో పాటు రైతు భరోసా కార్యక్రమాలను అమలు చేసిన మీరు పండించండి మీరు పండించిన చివరి గింజ వరకు కొనుగోలు చేస్తాం ఐదు వందల రూపాయల బోనస్ ఇస్తామని చెబితే ఒక్క సంవత్సరం తిరిగే లోపలే రెండు కోట్ల ఎనభై ఐదు లక్షల మెట్రిక్ టన్నుల ఒట్టు పండించి భారతదేశంలోనే తెలంగాణ రాష్ట్రం నెంబర్ వన్ గా నిలబడి ఈరోజు దేశమే తలెత్తుకునే విధంగా వరి ధాన్యాన్ని ఉత్పత్తి చేసిన రాష్ట్రం తెలంగాణ ఉన్నది అని అంటే ఈరోజు మన రైతుల యొక్క కృషి కాంగ్రెస్ ప్రభుత్వం యొక్క ప్రయత్నం అని చెప్పి నేను ఈ రోజు చెప్పదలుచుకున్న మిత్రులారా అందుకే మిత్రులారా ఈ రోజు రైతులు సంతోషంగా ఉన్నప్పుడే రైతును రాజును చేసినప్పుడే ఇందిరమ్మ ఆత్మ శాంతిస్తుంది సోని అమ్మ ఇచ్చిన తెలంగాణ ఒక పండుగ జరుపుకుంటుంది దానికోసమే మిత్రులేరా రైతులకు సంబంధించిన రైతు భరోసా కావచ్చు రైతు రుణమాఫీ కావచ్చు కనీస మద్దతు ధర కావచ్చు సన్న బియ్యం కావచ్చు రేషన్ కార్డు కావచ్చు ఇవాళ ఆనాడు కొత్త కోటలు వస్తే రేషన్ కార్డులో పేరు ఉండేది కాదు పక్క ఊరికి పోతే పేరు వచ్చేది కాదు ఇవాళ అందుకే ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు మేము అందరం ఆలోచన చేసి దాదాపుగా ఇరవై ఆరు లక్షల మందికి ఇవాళ రేషన్ కార్డుల పేర్లు మార్చుకునే అవకాశం ఇచ్చినాం ఐదు లక్షల అరవై ఒక్క వేల కార్డులతోని పదిహేడు లక్షల మందికి కొత్త రేషన్ కార్డు ఇచ్చి నలభై లక్షల పైగా ఈ రోజు తెలంగాణ బిడ్డలకు సన్న బియ్యం అందిస్తున్నాం మూడు కోట్ల పది లక్షల మంది దాదాపుగా ఇవాళ సన్న బియ్యం తింటున్నారు అని అంటే కాంగ్రెస్ పార్టీ ఇందరమ్మ రాజ్యంలో మనం తీసుకున్న నిర్ణయాలు ఇలా ఇదే కాదు రైతులే కాదు మా ఆడబిడ్డలు మా అక్కలు ఆలోచన చేయాలి ఆనాడు పదేళ్లలో ఎట్లుండే పరిస్థితి ఎన్నడన్నా మీరు ఎట్లున్నారని ఎవరన్నా అడిగినరా అక్క ఓట్లు వచ్చినాడు మేము ఓట్ల కోసమే వచ్చింది తప్ప మళ్ళీ ఎన్నడన్నా మీరు ఎక్కడున్నారా ఎట్లున్నారా అని ఎవరన్నా అడిగినరా కానీ ఇందిరమ్మ రాజ్యంలో స్వయం సహాయక సంఘాలు అరవై లక్షల మంది ఆడబిడ్డల్ని తలుపు తట్టి అత్తా బాగున్నారా పండగ పూట మీకు ప్రతి ఆడబిడ్డకు రెండు చీరలు ఇవ్వాలని ఈనాడు ప్రతి స్వయం సహాయక సంఘంలో ఉన్న ఆడబిడ్డలకు ప్రతి వాళ్లకు రెండు రెండు చీరలు ఇవ్వాలని అదే విధంగా జీరో వడ్డీతోని ఇరవై ఒక్క వేల కోట్ల రూపాయలు ఇలా మీకు బ్యాంకుల్లో అప్పులు ఇప్పించి ఇవాళ ఆర్థికంగా నిలబెట్టిను రుణాలు ఇప్పించడమే కాదు ఇలా ఆర్టీసీ బస్సుల్లో మీకు ఉచిత ప్రయాణం ఏర్పాటు చేస్తే ఒకనాడు అమ్మగారి ఇంటికి వెళ్లాలన్నా అమ్మవారిని దర్శించుకోవాలన్నా ఇంటి ఆయన దగ్గర చేయి ఆపే పరిస్థితి ఇవాళ మా అక్కలు చెప్పాలి ఆ ఇంటి ఆయన పని మీద బాయకా పోతే అక్క అమ్మగారు ఇంటికి అమ్మని చూసి మళ్ళీ ఎన్నుకొచ్చేటట్టుంది చెయ్యి ఆపితే బస్సు ఆగుతుంది ఇటు కాడ దించిపోతాడు ఎవరైనా ఈడుగున్నా మా అక్కల్ని అడుగుతున్నా అక్క ఎవరైనా ఒక్క రూపాయి అడుగుతురా మిమ్మల్ని బస్సుల ఏ బస్సు ఎక్కినా ఉచితంగా మిమ్మల్ని తీసుకెళ్తురు కదా ఇది ఇందిరమ్మ రాజ్యంలోనే సాధ్యమైంది స్వతంత్రం వచ్చినప్పటి నుంచి కానీ తెలంగాణ రాష్ట్రంలో కానీ ఉచితంగా బస్సు ప్రయాణం జరిగిందా ఎన్నడైనా మీరు ఆలోచన చేయండి ఇవాళ ఈ పద్దెనిమిది నెలల ఆరు వేల ఐదు వందల కోట్లు మా ఆడబిడ్డల కోసం ఉచిత బస్సు ప్రయాణానికి ఇవాళ మనం ఖర్చు పెట్టడం జరిగింది నేను ఖర్చు అనుకుంటలేం మా ఆడబిడ్డల ఆత్మ గౌరవం కోసం ఇచ్చే ఆడబిడ్డ కానుక అని ఈ ప్రభుత్వం అనుకుంటున్నది మీ సోదరుడుగా మీ రేవంత్ అన్న ఇది ఆడబిడ్డకు కానుకగా మీ అన్నగా మీ తమ్ముడుగా మీ కోసం పెడుతున్న పెట్టుబడి అని నేను ఈ రోజు అంటున్నా అదే విధంగా ఇవాళ ఉచితంగా ఆర్టీసీ బస్సులో ప్రయాణం చేయడమే కాదు ఈ ఆర్టీసీ బస్సులకే యజమానులను చెయ్యాలని ఆడబిడ్డలకు ఆరు వందల బస్సులు కొనిచ్చి ఆరు వందల బస్సులు వెయ్యి వరకు పెంచాలి ఆడబిడ్డలకు వెయ్యి బస్సులు కొనిచ్చి వాళ్ళ బస్సులే ఆర్టీసీకి కి నడిపేటట్టు చేసి ఆర్టీసీ బస్సుల యజమానులను ఇవాళ కాంగ్రెస్ పార్టీ ఆడబిడ్డలకు చేసింది ఇదే కాదు రెండు వందల యూనిట్లు ఉచితంగా మీ ఇంటికి కరెంట్ ఇవ్వడమే కాదు విద్యుత్ ఉత్పత్తి చేసే మీకు సోలార్ పవర్ ప్లాంట్స్ మీకు ఇచ్చి ఒకనాడు సోలార్ విద్యుత్ ఉత్పత్తి అంటే అదాని అంబానీలే చేసుకునే కానీ ఇవాళ మా ఆడబిడ్డలు సోలార్ విద్యుత్ ఉత్పత్తి చేస్తారు వెయ్యి మెగావాట్ల సోలార్ విద్యుత్ చేసే ప్లాంట్ మా ఆడబిడ్డలకిచ్చి ఇచ్చి విద్యుత్ శాఖతో ఒప్పందం చేసి ఇవాళ కోటీశ్వర్లను ఆడబిడ్డలను చేసే పరిస్థితి ఇవాళ తెలంగాణ రాష్ట్రంలోనే వచ్చింది అదే కాదు ఆనాడు పెట్రోల్ బంకులు అంటే అంబానీలు నడుపుకునే రిలయన్స్ పెట్రోల్ బంకులు అని కానీ ఇవాళ స్వయం సహాయక సంఘాలకు జిల్లా కేంద్రాలలో ఎక్కడెక్కడ ప్రభుత్వ స్థలాలు ఉంటే స్వయం సహాయక సంఘాలకు నీకు స్థలాలు ఇచ్చి పెట్రోల్ బంకులు నడిపించి రిలయన్స్ అంబానీలతో పోటీ పడే విధంగా ఇవాళ పెట్రోల్ బంకులు నడిపించే బాధ్యత మా ఆడబిడ్డలకు మా అక్కలకు ఇచ్చిన ఇవాళ పాఠశాలల్లో గ్రామాలలో ఉండే బడులు అమ్మ ఆదర్శ పాఠశాల పేరు మీద పాఠశాలల నిర్వహణ ఇయ్యాల మీకే ఇచ్చినాం పాఠశాలకు ఆస్తులకు కూరగాయలు కొనుగోలు చేసే కాంట్రాక్ట్ మీకే ఇచ్చినాం ఇవాళ పిల్లలకు బట్టలు కుట్టే బిజినెస్ ఇవాళ మీ చేతుల్నే పెట్టినాం తల్లి చేతుల్లో పెడితే బిడ్డకు ఎట్లాంటి బట్టలు కుట్టాలో సమయానికి ఎట్లా ఇవ్వాలనో అక్కలు చెల్లెన్లు ఇవాళ ఇస్తారు అని చెప్పి ఆది కూడా మీ చేతుల్నే పెట్టినాం ఇవాళ పిల్లల అటెండెన్స్ పంతుల్లో తీసుకుంటే పంతుళ్ళ అటెండెన్స్ మా అక్కలు తీసుకునేటట్టు గ్రామాలలో తండాలలో గూడాలలో మార్మూల పల్లెల్లో ప్రభుత్వ పాఠశాలల్లో మంచి చదువు చెప్పిస్తానే పేదల పిల్లలు డాక్టర్లు లాయర్లు ఇంజనీర్లు కావాలి లు ఐపీఎస్ ఐ రాజ్యాలు ఏలా లేని ఇవాళ ప్రభుత్వ పాఠశాలల్లో మంచి చదువులు అప్పజెప్పే కార్యక్రమాన్ని మా ఆడబిడ్డల చేతిలో పెట్టినాం ఇవాళ మీ చదువుకున్న పిల్లలు ముఖ్యంగా నల్గొండ జిల్లా ఉస్మానియా యూనివర్సిటీ కేంద్రంగా ఏ ఎస్ఐ మా నగర్ జిల్లాలో ఎవరిని గదిలిచ్చినా ఏం పేరాయా ఏ ఊరాయా అంటే ఎవరైనా నల్గొండ జిల్లా అని చెప్తారు ఇవాళ ఎస్ఐలు కానిస్టేబుల్ డిఎస్పీలు అంటే నల్గొండ జిల్లా కేంద్రం ప్రభుత్వ ఉద్యోగ ఖాళీలు భర్తీ చేయక పెండింగ్ పెడితే పది సంవత్సరాలు దిల్చి నగర్ చౌరేస్తలం అశోక్ నగర్ చౌరేస్తలం అమీర్పేట చౌరస్తలం ఏండ్ల కొద్ది కోచింగ్ సెంటర్ల చుట్టూ తిరుగుతుంటే నిరుద్యోగ యువకులు సంవత్సరం తిరిగే లోపల అరవై వేల ప్రభుత్వ ఉద్యోగ నియామక పత్రాలు ఎల్పి స్టేడియంలో అందించి దేశంలోనే రికార్డు సృష్టించిన ప్రభుత్వం